తెలంగాణ రాష్ట్రంలోని సాంఘిక సంక్షేమ గురుకులాల కళాశాలని ఎత్తివేసేందుకు రాష్ట్ర ప్రభుత్వం కుట్ర చేస్తూ ఉంది. ఈ కుట్రల్ని ఈరోజు తిప్పికొట్టేందుకు కేవీపీఎస్ సిద్ధమవుతున్నటువంటి పరిస్థితి ఉంది. ప్రభుత్వం యొక్క అనాలోచిత విధానాలతోని ఈరోజు రాష్ట్రంలో ఉన్నటువంటి వేలాది మంది దళిత, బలహీన వర్గాలు, గిరిజనులు, మైనార్టీ వర్గాలకు తీవ్ర నష్టం చేసేటటువంటి చర్య ఇది. పూర్తిగా సామాజిక న్యాయానికి వ్యతిరేకమైనటువంటి చర్య, పేద విద్యార్థులకు వ్యతిరేకమైనటువంటి చర్య. ఈ చర్యను వెంటనే రాష్ట్ర ప్రభుత్వం ఉపసంహరించుకోవాలి అని చెప్పేసి కులవివక్ష వ్యతిరేక పోరాట సంఘం కేవీపీఎస్గా డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఈరోజు రాష్ట్రంలో ఉన్నటువంటి సుమారు పదకొండు జిల్లాలోని పన్నెండు జూనియర్ గురుకుల జూనియర్ కళాశాలని ఎత్తివేసేందుకు, వాటిని పూర్తిగా మూసేసేందుకు రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికే సర్కులర్ని జారీ చేసింది. ఇది చాలా దుర్మార్గమైనటువంటి సర్కులర్. ఇది పూర్తిగా పేద విద్యార్థులకు వ్యతిరేకమైనటువంటిది. అందుకని ఈ రకమైనటువంటి చర్యల్ని రాష్ట్ర ప్రభుత్వం తీసుకోవడం చాలా దుర్మార్గమైనటువంటిది. ఈ చర్యలు అధికారులు ఎవరు తీసుకున్నా సరే దీన్ని వెంటనే ఉపసంహరించుకోవాలి, లేదంటే రాష్ట్ర ప్రభుత్వం స్పందించి ఈరోజు అటువంటి అధికారుల మీద కఠినమైన చర్యలు తీసుకోవాలి. ఈరోజు ప్రిన్సిపల్ సెక్రటరీగా, సొసైటీ సెక్రటరీగా ఉన్నటువంటి ఎవరైతే ఉన్నారో వాళ్ళ మీద కఠినమైనటువంటి చర్యలు తీసుకోవాలి అని చెప్పేసి కేవీపీఎస్గా డిమాండ్ చేస్తా ఉన్నాం. ఈ రకమైనటువంటి విధానాలతోని ఏం ఒరగబెడతారని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం. పేదలకు వ్యతిరేకంగా నిర్ణయాలు చేయడం వల్ల మీరు ఏం సాధిస్తారని చెప్పేసి అడుగుతా ఉన్నాం. ఈరోజు గురుకులాలు అనేక ఉద్యమాలు, పోరాటాల ద్వారా సాధించుకున్నటువంటి గురుకులాలని ఈ రకంగా మీరు నిర్వీర్యం చేయడం చాలా దుర్మార్గమైనటువంటిది. ఇది వెంటనే మానుకోవాలి, ఇటువంటి విధానాలు మానుకోవాలి అని చెప్పేసి కేవీపీఎస్గా మేము ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం. ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి అనేక గురుకులాలు, వీటిని రావడానికి ముందు కొన్ని గురుకులాలు పెట్టారు, మంచి నాణ్యమైనటువంటి విద్యను అందించారు, కొన్ని సౌకర్యాలు కల్పించారు. ఆ తర్వాత ఈరోజు అనేక చోట్ల వేలాదిగా రాష్ట్రంలో ఈరోజు గురుకులాలు వచ్చినటువంటి పరిస్థితి ఉంది. ముందు ఎస్సీ గురుకులాలే ఉండే, ఆ తర్వాత ఎస్టీ గురుకులాలు వచ్చినాయి, తర్వాత బీసీ గురుకులాలు వచ్చినాయి, తర్వాత మైనార్టీ గురుకులాలు వచ్చినాయి. ఈ రకంగా చూసినప్పుడు దాదాపుగా వందల సంఖ్యలో ఈరోజు గురుకులాలు ఉన్నటువంటి పరిస్థితి ఉంది. దీంట్లో లక్షల మంది విద్యార్థులు ఈరోజు పేద విద్యార్థులు, ఎస్సీలు కానీ, ఎస్టీలు కానీ, బీసీలు కానీ, మైనార్టీలు కానీ, ఇలా పేద విద్యార్థులంతా చదువుతున్నటువంటి పరిస్థితి ఉంది. మరి ఇటువంటి పేద విద్యార్థులు చదువుకునేటటువంటి చదువుల్ని ఈరోజు ప్రభుత్వం పూర్తిగా నష్టం చేసేటటువంటి పద్ధతిలో ఈ చర్యలు ఉన్నాయి ఉన్నాయి. ముఖ్యంగా మేము కోరుతున్నటువంటిది ప్రభుత్వానికి ఎందుకు ఈ రకమైనటువంటి చర్యలు చేపట్టారు? అనేక మంది మహానుభావులు, అనేక మంది ఐఏఎస్ ఆఫీసర్లు, ఐఏఎస్ శంకరన్ లాంటి ఒక గొప్ప కలెక్టర్లు ఆలోచన చేసి గురుకులాలు పెట్టినటువంటి పరిస్థితి ఉంది. ఈ గురుకులాలు పెట్టడం వల్ల నాణ్యమైన పేద విద్యార్థులకు నాణ్యమైనటువంటి విద్య అందుతుంది. ఈ గురుకులాలు చదువుకున్నటువంటి వాళ్ళు అనేక మంది డాక్టర్లు అయ్యారు, ఇంజనీర్లు అయ్యారు, లాయర్లు అయ్యారు, జడ్జిలు అయ్యారు, అనేక మంది ఉన్నత పదవులు, ఉన్నత ఉద్యోగాలు సాధించుకున్నటువంటి పరిస్థితి ఉంది. ఆ రకంగా ఈరోజు ఈ వీటి ప్రభుత్వ నిర్ణయాల మూలంగా ఈరోజు పేద విద్యార్థులంతా మళ్ళీ వెనకకు పోయేటటువంటి పరిస్థితి వస్తుంది. ఈరోజు ఒక్క సంగారెడ్డి జిల్లాలోనే ఈరోజు రాయికోడు గురుకుల పాఠశాలలో ఏదైతే ఉందో ఆ కాలేజీ మొత్తం మూసేశారు. ఇప్పుడు అక్కడ ఎంపీసీ, బైపీసీ ప్రతి సంవత్సరం దాదాపుగా నూట అరవై మంది ఫస్ట్ ఇయర్ సెకండ్ ఇయర్ కలిపితే నూట అరవై మంది ఉంటారు. వాళ్ళు ఈరోజు పోయేటటువంటి పరిస్థితి ఉంది. అట్లనే కొన్ని కాలేజీలలో ఈరోజు గ్రూపుల్ని ఎత్తేసినటువంటి పరిస్థితి ఉంది. సింగూరులో వొకేషనల్ కాలేజీ గ్రూప్ని ఎత్తేసారు. అట్లనే జహీరాబాద్లో ఉన్నటువంటి ఎంఎల్టీ ఈ కోర్సును ఎత్తేసారు. హత్నూరలో ఉన్నటువంటి ఈరోజు ఆ కాలేజీలో ఫార్మా టెక్నాలజీ, అట్లనే బైపీసీ గ్రూప్ గ్రూపుల్ని ఎత్తేసారు. ముఖ్యంగా కొండాపూర్ సిఇఓ కాలేజీ అని చెప్పుకుంటున్నటువంటి కాలేజీలో బైపీసీ గ్రూప్ని ఎత్తేసినటువంటి పరిస్థితి ఉంది. ఈ రకంగా చూసినప్పుడు మొత్తం గ్రూపులు ఎత్తేయడం ద్వారా ఒక్క సంగారెడ్డి జిల్లాలోనే దాదాపుగా ఐదు వందల మందికి పైగా ఈరోజు విద్యార్థులు నష్టపోయేటటువంటి ప్రమాదం వచ్చింది. అందుకని ఇప్పుడు కొంతమంది ఈ ప్రభుత్వ ఆలోచన ఎట్లా కనిపిస్తుంది అంటే ఈరోజు కొంతమందిని ఇప్పుడు ఈ సంవత్సరం కొన్ని కాలేజీలు మూసేయడం, వచ్చే సంవత్సరం కొన్ని కాలేజీలు మూసేయడం, ఈ రకంగా మొత్తం పేదలకంతా ఇంటర్మీడియట్ విద్యను దూరం చేసేటటువంటి కార్యక్రమం జరుగుతూ ఉంది. ఇప్పుడు డిగ్రీ కాలేజీలు పెట్టవలసినటువంటి ప్రభుత్వం వాటిని రేపు భవిష్యత్తులో మూసేసే కార్యక్రమం చేస్తుంది. తర్వాత ఈ గురుకుల పాఠశాలన్నింటినీ మూసేసేటటువంటి కార్యక్రమం చేస్తుంది. ఈ రకమైనటువంటి ఆలోచనలు మానుకోవాలి. ఈ విధానాలు సరళీకృత ఆర్థిక విధానాల్లో భాగంగా చదువు ఉన్న చదువుకోవాలి అంటే ఇది చదువు కొనుక్కోవాలి అని చెప్పేసి ప్రభుత్వ విధానం అని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం. ఒక దిక్కు రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఏం చెప్తా ఉంది, ఈరోజు సంక్షేమం మా మా ప్రభుత్వం యొక్క లక్ష్యం అని చెప్తుంది. ఈరోజు ద బలహీన వర్గాలు మేము ఈరోజు బలహీన వర్గాలు మా కండగా ఉన్నారని చెప్పేసి చెప్పుకుంటుంది. మేము మా ప్రభుత్వం అంతా బలహీన వర్గాల కోసమే, దళితులు గిరిజనులు బలహీన వర్గాల కోసం ఉన్నామని చెప్పేసి ఈ ప్రభుత్వం చెప్తుంది. కానీ ఆచరణలో అటువైపు కనిపించట్లేదు రేవంత్ రెడ్డి ప్రభుత్వం. ముఖ్యంగా పేదలకు నష్టం చేసేటటువంటి చర్యలు తీసుకుంటుంది. అందుకని ఇది చాలా దుర్మార్గమైనటువంటి చర్య. కాబట్టి ఈ చర్యలు చాలా నష్టం చేసేటటువంటిది. ఈరోజు పేదలంతా నష్టపోయేటటువంటి చర్యలు, ఈ చర్యలన్నీ మానుకోవాలి అని చెప్పేసి ఈరోజు కేవీపీఎస్గా రాష్ట్ర ప్రభుత్వాన్ని ఈరోజు డిమాండ్ చేస్తా ఉన్నాం. ముఖ్యంగా ఈరోజు గురుకులాలు ఏ ఏ గురుకులాలను అయితే మూసేసిందో వెంటనే వాటన్నిటిని కూడా ఈ సంవత్సరం మళ్ళా ఈరోజు ఆ జీవోని ఉపసంహరించేసుకొని అడ్మిషన్లను మళ్ళీ వెంటనే ప్రారంభించాలి అని చెప్పేసి కేవీపీఎస్గా డిమాండ్ చేస్తున్నాం. పేద విద్యార్థులకు ఈరోజు న్యాయం చేయాలని చెప్పేసి ఈరోజు డిమాండ్ చేస్తా ఉన్నాం. లేని పక్షంలో భవిష్యత్తులో పెద్ద ఎత్తున ఈరోజు పోరాటాలు చేస్తామని చెప్పేసి ఏ గురుకులాలు అయితే పోరాటాల ద్వారా సాధించుకున్నామో ఆ గురుకులాలని మీరు తీసేస్తామంటే ఊరుకునేది లేదు. ఈ ప్రభుత్వానికి ఈరోజు ఈరోజు తప్పకుండా దళితులు బలహీన వర్గాలు శక్తి ఏందో ఈరోజు చూపెట్టేటటువంటి పరిస్థితి వస్తుంది. ఈ ప్రభుత్వం ఈరోజు తప్పకుండా గుణపాఠం తప్పది అని చెప్పేసి హెచ్చరిక చేస్తా ఉన్నాం. ఆ రకమైనటువంటి నిర్ణయాన్ని ఈరోజు ప్రభుత్వం వెంటనే తీసుకొని పేద విద్యార్థులకు అంత న్యాయం చేయాలి అని చెప్పేసి కేవీపీఎస్గా డిమాండ్ చేస్తున్నాం. రానున్న రోజుల్లో ఈరోజు పేదలందరికీ కూడా ఒకటే విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఈరోజు మన హక్కుల్ని మనం సాధించుకోవాలి. బాబాసాహెబ్ ఏమైతే చెప్పిండో, అంబేద్కర్ ఏమైతే చెప్పిండో వాటన్నింటినీ పోరాడి సాధించుకుంటేనే అవి నిలబడతాయి అని చెప్పేసి బాబాసాహెబ్ అంబేద్కర్ వారి యొక్క స్ఫూర్తిని, వారి యొక్క ఆశయాల్ని, వారి యొక్క మాటల్ని మనం కూడా నెమరు వేసుకొని ఈరోజు మన హక్కుని గుంజేస్తున్నారు, మన చదువుని గుంజేస్తున్నారు, మన పిల్లల చే నోటికాడ బువ్వని గుంజేస్తున్నారు, చదువుని గుంజేస్తున్నారు. అందుకని ఈరోజు ప్రభుత్వం తను నిన్న కాలేజీలో ఎత్తివేత అనేటటువంటిది వెంటనే ఉపసంహరించుకోవాలి. ఈ సంవత్సరం అడ్మిషన్లు ఇప్పటికే తీసుకోవద్దని సర్క్యులర్ జారీ చేసింది. ఆ సర్క్యులర్ని వెంటనే రద్దు చేయాలి. అట్లనే ఈరోజు ఈ ఫస్ట్ ఇయర్ అడ్మిషన్లు ఏవైతున్నాయో వెంటనే ప్రభుత్వం ప్రారంభించాలి అనేటటువంటిది కేవీపీఎస్గా ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో ప్రభుత్వానికి గుణపాఠం చెప్పేటటువంటి పద్ధతిలో ప్రభుత్వం మీద పోరాటం చేస్తామని చెప్పేసి, సాధించుకోవడం చెప్పేసి ప్రభుత్వానికి హెచ్చరిక చేస్తాం.